మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మన ఇండియాలో అమ్మాయి పెళ్ళంటే తమ తల్లిదండ్రులకు ఎంతో బాధ్యత. ఒక కేవలం పెళ్లి మాత్రమే కాదు, అమ్మాయి పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రులకు ఆందోళన అయితే కాస్త తెలివిగా డబ్బు పొదుపు చేస్తే అమ్మాయి పెళ్లి సమయానికి టెన్షన్ పడనవసరం లేదు. మీరు మీ అమ్మాయి పెళ్లి టైంకి అంత టెన్షన్ పడకుండా ఉండాలి అంటే మీకోసం ఒక పాలసీ ఉంది. ఇది ప్రధానంగా అమ్మాయి పెళ్లి కోసం మాత్రమే రూపొందించిన పాలసీ. అది ఆ పాలసీ పేరు కన్యాదాన్ యోజన. కన్యాదాన్ యోజన ఈ పాలసీ పొందాలి అంటే కనీసం మీకు 30 ఏళ్ల వయసు ఉండాలి. ఇక మీ కూతురు వయసు ఏడాది ఉండాలి. ఈ పాలసీ 25 ఏళ్ల పాటు తీసుకున్న ప్రీమియం 22 ఏళ్లు చెల్లిస్తే చాలు. అయితే మీ అమ్మాయి వయసును బట్టి ఎన్ని ఏళ్ల పాలసీని తీసుకోవాలో మీరు నిర్ణయించుకోవాలి. ఉదాహరణకు పాలసీ 25 ఏళ్లు తీసుకోవాలి, ప్రీమియం 22 ఏళ్లు చెల్లించాలి. రోజుకి 121 రూపాయలు లేదా నెలకు 3,600 పొదుపు చేయాలి. ఒకవేళ పాలసీ హోల్డర్ చనిపోతే కుటుంబం ఎలాంటి ప్రీమియం చెల్లించాల్సి ఉండదు. ఇక ఈ పాలసీ ఉన్నన్ని రోజులు అమ్మాయికి నెలకి ₹1,00,000 వస్తాయి. పాలసీ పూర్తయిన తర్వాత నామినీకి 27 లక్షలు వస్తాయి. ఇందులో ప్రీమియం ఒకేసారి చెల్లించాలి. 90 రోజుల నుంచి 60 ఏళ్ల వయసున్న వారు ఎవరన్నా ఈ ప్రీమియం తీసుకోవచ్చు. ఈ ప్లాన్ 10 ఏళ్లు మాత్రమే. కనీసం 50,000 చెల్లించాలి. గరిష్టంగా ఎంతైనా చెల్లించవచ్చు. 50,000 తీసుకుంటే ప్రీమియం 40,000 చెల్లిస్తే చాలు. 10 సంవత్సరాల తర్వాత పాలసీ పూర్తయ్యాక 70,000 నుంచి 80,000 మధ్య వస్తాయి. ఒకవేళ పాలసీ హోల్డర్ చనిపోతే నామినీకి 50,000 వస్తాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.